ఆదాము, ఈ తోటలో ప్రతి ఒక్క జీవవృక్ష ఫలమును నువ్వు తినవచ్చు, కానీ మంచి చెడులను తెలిసేటట్టుగా చేసే ఈ ఫలమును మాత్రం నీవు. ఇప్పుడు నాకు వచ్చినటువంటి సందేశం ఏమిటంటే, పండు తినద్దు అని చెప్పి వదిలేసి ఉంటాడా? పండు చూపించుంటాడా? అది చిన్న బిడ్డలకి ప్లే క్లాసులో, ఎల్కేజీలో యాపిల్ కాయ, యాపిల్ అంటే వాళ్ళకి తెలియదు నాన్న, యాపిల్ పండుని చూపిస్తారు, బనానా అని అట్టి పండుని చూపిస్తారు, మ్యాంగో అని మామిడికాయని చూపిస్తారు. లేకపోతే మ్యాంగో అంటే తెలుసు కానీ అది ఆ పండు ఎలాగుంటుందో వాళ్ళకి తెలియదు. అలాగునే మన దేవుడు కూడా ఆదాముకి ఇది యాపిల్ పండు, ఇది అట్టి పండు, ఇది మామిడి పండురా, ఇది మాత్రము మంచి చెడులను తెలిసేటట్టు చేసే పండుది, దీన్ని నువ్వు తినకూడదని చూపించాడు. ఇప్పుడు భార్య అవ్వ పండు తెచ్చింది, తనకిచ్చింది, తాను కూడా తన పండుని. ఇప్పుడు నీవు తెచ్చినటువంటి ఆ పండుని గుర్తించాలా, గుర్తించకూడదా? మరి ఎందుకు గుర్తించలేకపోయావు? ఆ సుందర వంటి స్త్రీ తెచ్చిన ఆ పండును చూసి నీకు మైకం కమ్మేసి, ఆమె వచ్చి రాగానే పండు నీ చేతిలో పెట్టగానే అది ఏ పండో నువ్వు గుర్తించలేకపోయావు, ఆగలేకపోయావు 2 నిమిషాలు, వెయిట్ చేయలేకపోయావు 2 నిమిషాలు. ఏవండి, నీ కుటుంబానికి నువ్వు పండ్లు తీసుకొని పోతావు, ఆ పండ్లు తెలియకుండానే నువ్వు పండు తినేస్తావా? భార్య అడగదా? యాపిల్కాయని చూస్తే యాపిల్కాయ అని, అట్టి పండుని చూస్తే అట్టి పండు అని. కానీ ఆదాము ఇక్కడ ఏం చేశాడో తెలుసా? అవ్వని మాత్రమే చూశాడు. తను పండిస్తుంది, పండు తీసుకుంటున్నాడు, పండు కొరుకుతున్నాడు, అది ఏ పండో గుర్తించలేకపోయాడు. తినేసిన తర్వాత అర్థమైంది, అయ్యో నీవిచ్చిన ఈ స్త్రీయే, ఈ దరిద్రమే నాకు తీసుకుని వచ్చి పెట్టింది ఈ పండుని. అందుకే మనకి ఇన్ని తంటాలు. ఆదామా, నువ్వు మొదట్లోనే గుర్తించుంటే చరిత్ర మరొక రీతిగా ఉండేది.
కారణం ఏమిటి? తన చూపంతా ఒకవైపే ఉండింది. సంగమా జాగ్రత్త. ప్రభు హెచ్చరిస్తున్నాడంటే జరగబో సంగతులు ఏమై ఉన్నాయో, ఎక్కడ మోసపోతున్నావో, ఏ ఉచ్చులో పడిపోతున్నావో, నీ కాళ్ళు ఏ చోట నిలబడి ఉన్నాయో ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ప్రభు అంటున్నాడు, ఏది నీచములో ఏది ఘనములో నీవు గుర్తించిన ఎడల నీవు నా నోటి వలె ఉందువు. గట్టిగా చప్పట్లు కొడదామా? హల్లెలూయా.